హలో అండి, hi hi, welcome back to our channel Kotha Mounika varieties. అందరూ తప్పకుండా ఒకసారి అయితే లైక్ కొట్టండి. ఈరోజు ఓ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది ఈ మౌనిక. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. ఆహా, నాకైతే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారో తెలుసండి. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది, పిల్లలైతే సెల్లులు ఇవ్వరు, సెల్లులతో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది పిల్లలు వచ్చేసి అమ్మా మనం సమ్మర్ ట్రిప్కి ఏదైనా వాటర్ ఫాల్స్లో ఎంజాయ్ చేద్దాము, మనం ఎక్కడికైనా వెళ్దాం అనేసి ఆలోచిస్తూ తల్లిదండ్రులతో గొడవ పెట్టుకునే రోజులైతే వచ్చేసాయి. అదేనండి సమ్మర్ కదా. అయితే ఈ సమ్మర్లో మనం ఇప్పుడు ప్రజెంట్గా స్వర్ణగిరి అనేది కట్టారు కదండి హైదరాబాద్లో. అది కట్టిన కానించి పబ్లిక్ అయితే హెవీగా ఉన్నారు స్వర్ణగిరి టెంపుల్ చూడడానికి. అయితే ఇది కూడా అతి సమీప దూరంలో ఉన్నటువంటి ఆ టెంపుల్ని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నా. అదేనండి, హైదరాబాద్కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, యాదగిరిగుట్టకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రమణేశ్వరానికి అయితే వచ్చాము. నాగిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి రమణేశ్వరాన్ని అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాము. ముందు కూడా చాలా విశాలంగా ఉంటుందండి ప్లేస్. ఇక మనం టో టెంపుల్ లోపలికి వెళ్తుంటే మనకి ఎంట్రన్స్లోనే కొటేషన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. అవన్నీ కూడా స్టార్టింగ్లో మీరు చూసే ఉంటారు. అసలు చదవడానికి టైం లేక మేము వీడియో అనేది తీసుకొని వచ్చానండి. తర్వాతకి చదివితే చాలా బాగున్నాయి అనిపించింది. అసలు ఏంటండి ఏ టెంపుల్కి తీసుకొచ్చారు మీరు చెప్పకుండా అన్నీ చెప్తున్నారని మీరు అనుకుంటున్నారు కదా. అయితే ఇప్పుడు చెప్పేస్తానండి. ఇది వచ్చేసి రమణేశ్వరం అండి. ఇక్కడ మాత్రం శివలింగాలు అయితే చాలా ఉంటాయండి. చాలా శివలింగాలు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తుంటాయి. రమణేశ్వరం యొక్క ప్రత్యేకతే అదేనండి, పదిహేను వందలు పైగా శివలింగాలు ఉంటాయన్నమాట ఇక్కడ. అయితే ఇక్కడ ఉన్న ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క పేరైతే ఉందండి. అయితే ఇక్కడ సైడ్కి వచ్చేసి అమ్మవార్లు, పైన కట్టడం కానీ కలర్స్ కానీ, నాకు ఇక్కడ ఎక్కువగా నచ్చింది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కొటేషన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి. అసలు చాలా వివరంగా చదివితే మనకి దాంట్లో ఉన్న ఆ దాని యొక్క అర్థం కూడా చాలా బాగా అర్థమవుతుంది అనిపించింది నాకైతే. బాగా నచ్చాయి ఆ కొటేషన్స్ అయితే. మేము వెళ్ళింది మధ్యాహ్నం అండి, ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. అక్కడ సహస్ర శివలింగాలు అయితే ఉన్నాయండి ఎంట్రన్స్లో. అయితే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ఋషుల పేర్ల మీద మనకి అక్కడ ఉన్న శివలింగాలు ఋషుల పేర్లతోటి చెక్కి అక్కడ లింగ ప్రతిష్ఠ అనేది చేశారనమాట. మనం ఇంకా లోపలికి వెళ్ళి తిరగడానికైతే టైం అనేది పడుతుంది. నడవలేను అనుకున్న వాళ్ళకి అక్కడ వెహికల్ ఫెసిలిటీ అనేది ఉంది. మేము నిమ్మలంగా చూసుకుంటూ వెళ్ళాలనుకుంటే నడుచుకుంటూ వెళ్ళొచ్చండి.
చాలా బాగా ఉంటుంది. చూసుకుంటూ నడుచుకుంటూ మనం అన్ని వివరాలు తెలుసుకుని వెళ్తేనే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. మీరు తప్పకుండా వెళ్ళాలి, మేము నడవగలుగుతాం అనుకుంటే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక ఎంట్రన్స్ లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా మాకు సైడ్కి వచ్చేసి నవదుర్గల ప్రతిష్ట అనేది చేశారండి. ఇది కూడా రీసెంట్గా జరిగింది, వన్ టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అయితే ఆ అమ్మవార్లను కూడా చక్కగా చూసుకుంటూ అన్నీ అక్కడ అమ్మవార్లకు కూడా కింద పేర్లు, పైన కలర్స్ కానీ, బ్యాక్గ్రౌండ్, చెట్లు, మొక్కలు అవన్నీ చూసుకుంటూ వస్తూ ఉన్నానన్నమాట. అసలు నాకైతే ఆశ్చర్యం అనిపించింది, ఇన్ని రకాల అమ్మవార్లు ఉన్నారా, నేను ఇన్ని రోజులు అమ్మవార్ల పేర్లు అసలు విన్నానా వినలేదా అనిపించింది. ఎందుకంటే కింద పేర్లు చూసారండి, ఒక్కొక్క పేరు అమ్మవారి రూపం, అలంకరణ కానీ చాలా బాగా అనిపించింది. ఇలాంటి ప్లేస్ మీరు ఎక్కడైనా చూసారా, ఈ ప్లేస్కి ఎప్పుడైనా మీరు వచ్చారా అనేది కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఏదైనా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ వల్ల ఇతరులకు కూడా యూజ్ అవుతుందనే విషయం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇక్కడ చూడండి అమ్మవార్లు కూడా ఎంత చక్కగా ఉన్నారో కదా. అయితే ఇక్కడ అమ్మవార్లను చూసుకుంటూ కింద పేర్లు, పైన ఎలా ఉన్నారో ఫేసెస్ అని చూసుకుంటూ వస్తుంటే నాకు బ్యాక్ సైడ్ చూశానండి, ఎక్కువ కూడా మొక్కలు, ఫ్లవర్ డెకరేషన్ అలా అనిపించింది. బ్యాక్ సైడ్ చూస్తే ఓం హీం హైం క్లీం అలా అలా ఉన్నాయండి. తర్వాత చూస్తే అయ్యో దీని యొక్క అమ్మవార్లు పేర్లను బట్టి మంత్రమేమో అనిపించింది. తర్వాతకి చూశానన్నమాట. ఫస్ట్ నేను చూడలేదు, ఏమైనా అమ్మవారిని చూశాను, కింద అమ్మవారి పేరేంటనే చూశాను. చక్కగా అలా దర్శనం చేసుకొని ఇక వస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ ఎనభై శివలింగాల విగ్రహమూర్తుల ప్రతిష్టట మీరు చూసారు కదండి. అక్కడ ఇక్కడ హోమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. చాలా పెద్దగా ఉందండి హాల్ మొత్తం కూడా.
చూసారండి, ఇన్ని రకాల విగ్రహాలు, వాటి పేర్లు అవన్నీ కూడా షేర్ చేశాను కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా వాటి యొక్క అమ్మవార్లు ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారు అనేది కూడా మీరు తెలుసుకుంటారనేసి వీడియోలో షేర్ చేశానన్నమాట. అంతే. ఇక చూడండి, చాలా పెద్దగా ఉంది కదండి హాల్ అయితే. ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి రమణేశ్వరంలో విగ్రహాల ప్రతిష్ట అండి. ఏదైనా శివలింగాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. తర్వాతకి మేము ఇక్కడ వెహికల్ తీసుకొని వెహికల్లో వెళ్తున్నాం అనమాట. ఎండ బాగా కొడుతుంది కదండి, సరే వెహికల్లో నిమ్మలంగా చూసుకుంటూ వెళ్ళొచ్చు అనేసి వెహికల్లో వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మనకి తిరుపతిలో ఏ విధంగా కంపార్ట్మెంట్స్ ఉంటాయో అదే విధంగా అట్లా కంపార్ట్మెంట్స్లో శివలింగాల ప్రతిష్ట అనేది చేశారనమాట. ఒక్కొక్క టైంలో కొన్ని కొన్ని శివలింగాలని ప్రతిష్ఠింపచేశారండి, ఒకటేసారి చేయలేదు ఇవి కూడా. అయితే మనకి ఏ కంపార్ట్మెంట్లో అక్కడ ఉన్న శివలింగాలు ఏ డేట్లో ప్రతిష్ట చేశారో అవన్నీ కూడా వివరించి అక్కడ బోర్డు మీద రాసి పెట్టారనమాట. మనకి ఇంకా చాలామందికి రమణ మహర్షి తెలిసే ఉంటుంది. ఆ రమణ మహర్షి వారు కూడా ఈ ప్లేస్లోనే అక్కడ గృహం అనేది ఉంటుంది, అక్కడ ఉంటారనమాట. ఏమన్నా పూజలు చేసినప్పుడు మాత్రమే ఆ స్వామివారు బయటకు వచ్చేసి అక్కడ అవన్నీ చూసుకుంటుంటారు. ఇంకా విగ్రహాలకు ప్రతిష్ఠింపజేసినప్పుడు వస్తుంటారు. ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించినప్పుడు వస్తుంటారు. మనం రమణ మహర్షిని కలవాలంటే కూడా మనం కలుసుకోవచ్చు అన్నమాట. ఇక చూడండి, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మొత్తం కూడా ఇక్కడ అన్ని శివలింగాలే ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి రమణేశ్వరంలో ప్రపంచంలో కూడా ఎక్కడా లేనటువంటి మూడు అడుగుల బంగారు శివలింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠింపజేయడం జరిగిందండి. మెయిన్ ఆ స్వామివారి దర్శనం కోసం అయితే వస్తుంటారు. ఇంకా అన్ని రకాల శివలింగాన్ని మనం ఎప్పుడు చదవలే చూడలే కాబట్టి ఆ శివలింగాన్ని చూడడానికి కూడా వస్తుంటారు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి జ్యోతిర్లింగాల దర్శనం కూడా చేసుకోవచ్చు. మనం జ్యోతిర్లింగాలు వెళ్ళలేని వాళ్ళు కూడా ఆ జ్యోతిర్లింగాలు లింగాలని మనం దర్శనం చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ విశ్వేశ్వరాయ దేవాయ.
ఇప్పుడైతే మనం బంగారు శివలింగం దర్శనం అయితే చేసుకున్నాం కదండి. మనం స్వయంగా అభిషేకం నిర్వహించుకోవాలనుకుంటే టికెట్ తీసుకొని అక్కడ అభిషేకం అనేది మన చేతుల మీదుగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ప్రతిరోజు కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా రెండు వందల పదమూడు జలలింగాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఎప్పటికీ కూడా ఇరవై నాలుగు గంటలు వాటర్లోనే శివలింగాలు అనేవి ఏర్పాటు ఉన్నట్టుగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక్కడ శివరాత్రి ఇంకా ప్రత్యేకమైన రోజులలో ప్రత్యేకమైన అభిషేకాలు కూడా నిర్వహిస్తూ ఉంటున్నారు. ఇంకా కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది నిర్వహిస్తూనే ఉన్నారండి. ఇంకా మనకి ఇక్కడ ఇంకా మనం భోజన వసతి కావాలన్నా అకామిడేషన్ కావాలన్నా కూడా ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా అకామిడేషన్ కూడా ఏర్పాటు చేసే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి పెద్ద శివలింగం అన్నమాట, చాలా పెద్దగా ఉంది. దూరం నుంచి వీడియో అనేది క్యాప్చర్ చేశాను అంతే. ఇప్పుడు మనకి ఆపోజిట్లో బ్లూ కలర్లో కనిపిస్తున్నటువంటి శివలింగం ఉంది కదండి, ఆ ప్లేసే జల జలలింగాలు ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట. చూసారు కదండి, ఎక్కడ ఏటు మూల చూసినా కూడా మనకి శివలింగాలే కనిపిస్తున్నాయి కదా. అయితే ముందుగా వచ్చి సహస్రనామాల పేర్లతో శివలింగాలను అయితే ప్రతిష్ఠింప చేయడం జరిగిందండి. భారతదేశంలో ఉన్న ఋషుల పేర్ల మీద ఇక్కడున్న విగ్రహాలకి పేర్లనైతే పెట్టి విగ్రహ ప్రతిష్ఠ అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. చూడండి, ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. చెట్లు కానీ వాతావరణం కానీ చాలా అద్భుతంగా ఉందండి. మీరైతే తప్పకుండా ఈ ప్లేస్ అనేది విజిట్ చేయండి. చాలామందికి ఈ ప్లేస్ అనేది తెలియదు, అందుకనేసి మీరు ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది కాబట్టి స్వర్ణగిరి యాక్చువల్గా అందరు వస్తుంటారు, అటు దగ్గర కాబట్టి మీరు ఇక్కడున్న టెంపుల్ కూడా చూసుకోండి. ఈ టెంపుల్ అయితే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు అనుకుంటున్నాను. అండ్ తప్పకుండా విజిట్ చేయండి. అంతే అండి ఈరోజు వీడియో. నాకైతే చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే తీర్థయాత్రలకు వెళ్ళాలని చాలామందికి ఉంటుంది. చాలా దూరంగా ఉండే ప్రదేశాలు చూడలేకపోతున్నాము, వెళ్ళలేకపోతున్నాము అనే వాళ్ళకి ఈ యాత్రను మీకు పరిచయం చేసినందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను చూపించినందుకు మీరు కూడా ఈ రమణేశ్వరాన్ని దర్శనం చేసుకుంటారు, ఈ బంగారు శివలింగాన్ని దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ తీర్థయాత్రకి వెళ్ళలేను అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. కింద కామెంట్ అయితే మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియపరచండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, గట్టిగా కొట్టేసేయండి. Thank you.